Pura Local.
Even బార్డర్లో ఫెన్సింగ్ వేయడానికి కూడా ఓటు బ్యాంకు రాజకీయాలు ఈ దేశ భద్రతను పణంగా పెడుతున్నాయి. బీఎస్ఎఫ్ చట్టపరిధి ఎవరైనా అక్రమ చొరబాటుదారుని అరెస్ట్ చేయాలంటే బార్డర్ దాటంగానే ఐదు కిలోమీటర్ల లోపల అరెస్ట్ చేసేటువంటి హక్కు మాత్రమే బీఎస్ఎఫ్కి ఉంటుంది. మనకు చూస్తున్నాం రోజు సొరంగాలు దోకొని ఎట్లా వస్తున్నారు. ఇంకోటి నదీ తీరం, నదీ తీరం లోపల అదొక సమస్య, చొరబాటుదారులకు అదొక అనువుగా మారింది. ఎక్కడైతే మనకు ఆ బ్రహ్మపుత్ర నది దాటేసేసి చొరబాటు జరుగుతూ ఉంది. కేవలం ఒక పది నిమిషాల లోపల ఈ కొండ నుంచి ఆ కొండకు దాటొచ్చు. కాబట్టి దాటిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నాయి. ఇమ్మీడియట్లీగా దృష్టికి రాగానే అరెస్టులు చేసి పంపాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు సంతుష్టీకరణ రాజకీయాలలో భాగమై వాళ్ళ దేశ భద్రతను పణంగా పెడుతున్నాయి. ఇది మొదటి ప్రశ్నకు సమాధానం. తర్వాత ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడీలు స్వయంగా రాచకొండ కమిషనర్ గత సంవత్సరం అనుకుంటా పాస్పోర్ట్లు కూడా వచ్చినాయి అక్రమ రోహింగ్యాలకు, బంగ్లాదేశీయులకు అని చెప్పారు. లోకల్ అడ్మినిస్ట్రేషన్ కుమ్మక్కైతుంది. లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఇవాళ వాళ్ళను ఓటర్లుగా చే చేర్చడానికి, ఆధార్ కార్డులు రావడానికి లోకల్ అడ్మినిస్ట్రేషన్లో కూడా జిహాదీ శక్తులు చొరబడ్డాయి. వాళ్ళు సపోర్టు చేస్తున్నారు. ఒక లక్ష నలభై వేల ఓట్లు హైదరాబాద్ పార్లమెంట్లో ఉంటాయి. అవే పేర్ల మీద ఒక లక్ష నలభై వేల ఓట్లు చేవెళ్ళ పార్లమెంట్లో ఉంటాయి. ఇది ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళినాం. చర్యలు లేవు, ఎంక్వైరీలు చేయాల్సిన వాళ్ళు చేయరు, నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ అయిపోతుంది. ఇవాళ మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఓట్లు హైదరాబాద్లో ఉంటాయి, ఆ రాష్ట్రాల్లో ఉంటాయి. స్పెసిఫిక్గా నేను ఈ ప్రెస్ మీట్లో చెప్తున్నా, నెంబర్తో చెప్తున్నా, లక్ష నలభై వేల ఓట్లు ఇవాళ హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి ఓట్లు చేవెళ్ళ పార్లమెంట్లో ఉన్నాయి. ఇది ఓటు జిహాద్,
అంటే డైరెక్ట్గా indirectly central government, state government support ఉందంటారు మీరు.
జాబ్ జిహాద్.